గోవిందా గోవిందా
గోవిందా వెంకటరమణ గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. శ్రీనివాస గోవిందా గోవిందా.
అడుగడుగు దండాలవాడ వెంకటరమణ గోవిందా
రమారమణ గోవిందా గోవిందా. బంగారు గోపురాల గోవిందా గోవిందా. పక్షి వాహన గోవిందా గోవిందా. ఫోటో కూడా దివాసు పేపర్లకు ఫోటో కావాలి. ఓం నమో వెంకటేశాయ. గత 4 సంవత్సరాల కిందట ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా సమయంలో కొంతమంది మా బంధువులైతేనేమి, మా మిత్రులైతేనేమి కరోనా బారిన పడి చాలా ఇబ్బంది పడి వాళ్ళు స్వర్గస్థులవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి, మన మిత్రులకు సంబంధించి ఆయురారోగ్యాలు బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థించడము, ప్రవీణ్ స్వామి ఆధ్వర్యంలో హోమాలు నిర్వహించడము, లోక కళ్యాణార్థం ఏదైనా చేస్తే బాగుంటుందనే సంకల్పంతో అందరం మిత్రులందరం కలిసి మాకు ఆ భగవంతుడు అవకాశం ఉన్నంత వరకు పాదయాత్ర చేయదలిచి వరుసగా ఇది నాలుగోసారి పాదయాత్ర చేస్తున్నాము. ఆ ఏడుకొండల స్వామి భగవంతుడు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని, మా కుటుంబాలను చల్లగా చూడాలని కోరుకుంటూ, లోక కళ్యాణార్థం ఏ విపత్తులు రాకుండా చూడాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.